ప్రియాదేవుని సంగమా, మీ అందరికీ త్రిత్వంలోని మూడో ఆదివారము, నెలలో మొదటి ఆదివారము, ఈ ఆదివారపు శుభాకాంక్షలు ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనమందరము ఏఎల్సి జనరల్ సిరీస్లో ఉన్నాం. ఆ జనరల్ సిరీస్లో ఉన్నటువంటి వాక్య భాగాలు మనం అందరం ఒకసారి చదువుకున్నాం. పత్రికా పాఠ్య భాగంగా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం నుంచి పదకొండో వచనం వరకు, అలాగే సువార్త పాఠ్య భాగము లూకా సువార్త పదిహేను అధ్యాయము మొదటి వచనం నుంచి పదో వచనం వరకు మనమందరము చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగాల నుంచి వాక్య సందేశం మనం విందాం.
తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి. వాక్యమును వినాలి అనే ఆసక్తి కలిగిన ఈ బిడ్డలు రక్షించబడినట్లుగా చేయండి. ఇంకా వాక్యం వినని వారిని కూడా రక్షించండి దేవా. బిడ్డలకు ఉన్నటువంటి సమస్యలు ఏవో మీతో వారు ప్రార్థన ద్వారా పంచుకుంటున్నారు తండ్రి. వారి వారి సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించి ఆత్మీయ ఆనందంతో తృప్తిపరచుమని, మా కొరకు సిద్ధం చేసి ఉంచిన రక్షణ భాగ్యమునిమ్మని యేసునామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు కనబడుతున్నటువంటి అంశం, టాపిక్ Special Focus, ప్రత్యేక దృష్టి అనే అంశం మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. మూల వాక్యానికి మనం వెళ్ళిపోతే లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఆరో వచనం, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. ఇది ఈరోజు ఇవ్వబడిన మూలవాక్యం. ప్రియులారా, ఒక రైల్వే స్టేషన్లో దంపతులిద్దరూ తమకున్నటువంటి బిడ్డలిద్దరిని తీసుకుని వచ్చి రైల్వే ప్లాట్ఫామ్ మీద ట్రైన్ కోసం నుంచున్నారు. ఇదే సమయంలో వారికి ఉన్నటువంటి చిన్న బాబు వారి యొద్ద నుండి ఆ జనుల్లో తప్పించుకుని వెళ్ళిపోతాడు. ట్రైను వస్తున్నటువంటి సందర్భంలో బిడ్డ ఉన్నాడని బిడ్డ వైపు చూసుకుంటే బిడ్డ కనపడలేదు. ఇక ఆ తల్లి ఆ తండ్రి యొక్క ఆందోళన చెప్పశక్యము కాదు. వారు ఇరువురు పరిగెత్తున్నారు. ముఖ్యంగా తల్లి బిడ్డ విషయమై ఎంత పరిగెత్తుతుందంటే రైల్వే స్టేషన్ మొత్తం వెతుకుతుంది. తనకు ఎదురుపడిన ప్రతి వారిని అడుగుతుంది, చిన్న బిడ్డ, నా బిడ్డ తప్పిపోయాడు, కనబడ్డాడా అని ఆమె కన్నీరు విడుస్తూ, రోదిస్తూ, వేదన చెందుతూ, గుండె బద్దలు కొట్టుకుంటూ ఆమె వెతుకుతుంది.
ఆ బిడ్డ యొక్క తండ్రి ఆయన కూడా రోదిస్తూ స్టేషన్లో అనౌన్స్మెంట్ ఇవ్వటానికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన స్టేషన్లో అనౌన్స్మెంట్ ఇప్పించాడు. అయినా ఇద్దరు రోదిస్తున్నారు. ఆ ఆందోళన చెప్పశక్యము కానిది. బిడ్డను పోగొట్టుకుంటే నిజంగా అంతలోనే ఆ క్షణంలోనే బిడ్డ తప్పిపోతే ఎంత చింత ఉంటుందో చూడండి. అసలు ఆ భయంకరమైనటువంటి పరిస్థితి నిజంగా అనుభవిస్తున్న వారికి తెలుస్తుంది. ఇంతలోనే రైల్వే పోలీసులు ఆ బిడ్డను కనుగొని ఆ బిడ్డను తీసుకుని వచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పగించినప్పుడు ఆ తల్లి ఆ తండ్రి ఆ బిడ్డ మెడ మీద పడి ముద్దు పెట్టుకొని బిడ్డకి ఎక్కడన్నా గాయం అయిందా అని చూసుకుంటూ ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటే నిజంగా అది చూస్తున్నటువంటి వారికి నిజంగా ఒక రకమైనటువంటి ఆనందం కలిగించింది. పోయినటువంటి బిడ్డ దొరికాడు అని అంటే ఆ తల్లిదండ్రులకి చెప్పసఖ్యముగానే ఆనందం. ఇది అమెరికాలోని న్యూయార్క్లో జరిగినటువంటి విషయం. ఈరోజు ఆ బిడ్డ పెద్దవాడై గొప్ప సువార్తికుడయ్యాడు. అనేక సంఘాలను స్థాపించి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను ప్రభు దగ్గరికి తీసుకొస్తున్నాడు. అతనే ఎడ్వర్డ్ చార్లెస్. చూడండి, ఈరోజు గొప్ప మిషనరీ అయ్యాడు అతను. ప్రియులరా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా మనం చూస్తే యేసు క్రీస్తు ప్రభువుని విమర్శిస్తున్నటువంటి వారు మనకు కనపడ్డారు. వారెవరు అనంటే పరిసయ్యులు, శాస్త్రులు. యేసుక్రీస్తు ప్రభు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేయటం వీళ్ళకి ఇష్టం లేదు. రబ్బీయుడు అనుకున్నామే మనం, ఇతనిలో రబ్బీని యొక్క లక్షణాలు ఏం కనపడటం లేదు అని వారు తలస్తున్నారు. ప్రభువుని గురించి సణుక్కుంటున్నారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు ఈ ఉపమానం చెప్పారు. ఈ ఉపమానంలో మనకు రెండు విషయాలు కనపడతాయి. ఒకటి తప్పిపోయిన గొర్రె, రెండవది పోగొట్టుకున్న నాణ్యం. ఈ రెండు ఉపమానాలు తీసుకొని పరిసయ్యులకు శాస్త్రులకు యేసుక్రీస్తు ప్రభు బోధించినట్టుగా మనకు కనపడుతుంది. ఇంతకీ సుంకరులు అంటే ఎవరు? సుంకరి అంటే పన్ను వసూలు చేసేవాడు అని అర్థం. సుంకరులు అంటే బహువచనం కదా అది, కనుక పన్ను వసూలు చేసేవారు అని అర్థం. ఎక్కువ మంది ఉంటే సుంకరులు అని అంటారు. రోమన్ యొక్క పరిపాలనలో మనకి ఎక్కువగా కనపడతారు. అయితే ప్రజలు వీరిని ఏమన్నారంటే అవినీతి పరులుగా పరిగణించారు, అన్యాయస్తులుగా చేశారు. ఎందుకంటే వీళ్ళు కూడా అత్యధికమైనటువంటి పన్నును ప్రజల మీద నిర్దాక్షిణంగా వసూలు చేసేవారు. అందుకనే వీళ్ళని లంచగొండులుగా పరిగణించారు. యోధా సమాజంలో తక్కువ చూపు చూసేటటువంటి వాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు యూదా సమాజం వారిని తక్కువ చూపు చూసినా దేవుడు మాత్రం వారిని పిలిచి ఆయన మార్గములో వర్ధిల్ల చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. అర్థమైంది కదా? సుంకము, పన్ను, సుంకపు గుత్తదారులు పన్ను వసూలు చేసేవారు అని. ఇక రెండవది పరిసయ్యులు. ఈ పరిసయ్యుల యొక్క తెగ ఎప్పుడు స్థాపించబడింది? క్రీస్తు పూర్వం నూట అరవై ఏడులో స్థాపించబడింది. ఇది రద్దు చేయబడినటువంటి కాలం క్రీస్తు శకం డెబ్బై మూడవ సంవత్సరంలో రద్దు చేయబడింది. వీరి యొక్క ప్రధాన కార్యాలయం జెరూసలేం అని మనకు చరిత్ర చెప్తుంది. వీరి యొక్క మతం రబ్బీనిక్ యూదు మతం అని కూడా మనకు అర్థమవుతుంది. వీరి యొక్క నమ్మకాలను మనం చూస్తే వీరు మృతుల పునరుత్థానమును, మరణాంతర జీవితమును, అలాగే దేవుడే ఈ ప్రపంచాన్ని సృష్టించాడని నమ్ముతారట. అందుకనే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎన్నుకున్నాడని వీళ్ళు చెప్తారు. అయితే సాంప్రదాయం చెప్తున్నటువంటి మాట ఏంటంటే యూదుల యొక్క సమాజంలో వారి బోధనలకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంది అని కూడా చరిత్ర చెప్తుంది. వీరు యేసుక్రీస్తు ప్రభువుని విభేదించినట్లుగా, వారు కపటోపాయము ద్వారా యేసుక్రీస్తు ప్రభువుని పడద్రోయాలని ప్రయత్నించినట్టుగా శాస్త్రుల గురించి మనం వింటే లేఖనాల కాపీదారులు అని వీళ్ళ గురించి చెప్పడం జరిగింది. లేఖనాలను వారు పరిశీలనగా చూస్తారు. అంతేకాకుండా లేఖనాల వివరణకర్తలని కూడా వీళ్ళ గురించి చెప్పబడతా ఉంది. లేఖనాలను బాగా చదువుతారు, వాటి అర్థాలను కూడా వివరించి చెప్తారట. పరిసయ్యులు శాస్త్రులు తరచుగా కలిసి ఉండేవాళ్ళు అంట. మరియు వారిద్దరూ కలిసి యూదు మతంలో ప్రముఖ పాత్రను పోషించే వారిని కూడా చరిత్ర చెప్తుంది. యేసయ్య కాలంలో శాస్త్రులు, పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని బోధించేవారు. అయితే యేసయ్యతో వారు ఆ విభేదించే వాళ్ళని, వివాదాస్పదంగా యేసయ్యతో మాట్లాడే వాళ్ళని మనకు బైబిల్ చరిత్ర చెప్తుంది. ముఖ్యంగా శాస్త్రులు అనేటటువంటి వారు గ్రంథాలను కాపాడే విషయంలోనూ వాటిని ప్రజలకు అందించే విషయంలోనూ ప్రముఖమైన పాత్రను పోషించేవారని వారిని గురించినటువంటి చరిత్ర చెప్తుంది. అయితే వీళ్ళకి బైబిల్ని ఇలాగ చదువుకొని ఇలాగ ఉంటున్నారు కానీ వాళ్ళకి శాస్త్ర జ్ఞానం సరిగ్గా తెలియలేదు. యేసుక్రీస్తు ప్రభువును అందుకనే వారు నమ్మలేదు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దైవ జ్ఞానం ఎక్కువయ్యే కొంది దేవుని ఎడల నమ్మకం తక్కువ అవుతూ ఉంటుంది. అదేంటో తెలియదు. నిజం చెప్పనా, జ్ఞానం పెంచుకునే కొంది దైవభక్తి తగ్గిపోతుంది. ఒక వ్యాపారంలో అభివృద్ధి చెందే కొంది భక్తి తగ్గిపోతుంది. శాస్త్రజ్ఞానాన్ని మనం పొందే కొలది దేవుని మీద ఉన్నటువంటి ఆ విశ్వాసం కూడా కోల్పోతుంది. మనుషుడు హెచ్చు కొలది విషయాలను గురించి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు దేవుని గురించి మర్చిపోతాడు. కానీ కొంతమంది ఉన్నారు శాస్త్రవేత్తలు. ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి శాస్త్రజ్ఞుల్లో చాలా మంది దేవుని కలిగి మంచి పోరాటం పోరాడారు.
ఈరోజు వీరు శాస్త్రాలు చదివినా వీళ్ళు అజ్ఞానులే అని మనం నిర్ణయించవచ్చు. అందుకనే వీళ్లకు బోధించాలని యేసుక్రీస్తు ప్రభు ఈ ఉపమానం చెప్పినట్టుగా మనకు కనపడుతుంది. రండి, మొదటిగా దేవుడు రక్షించుటకు వెతుకుతున్నాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో, మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దానిని దొరుకు వరకు దానికి వెదక వెళ్ళడా? అంటే తొంభై తొమ్మిది గొర్రెలు ప్రభు మార్గంలోనే నడుస్తున్నాయి, వాటిని గురించి చింత లేదు. కానీ తప్పిపోయినటువంటి గొర్రె కోసమే వేదన చెందుతున్నాడు, బాధపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు, దానికోసం కన్నీరు విడుస్తున్నాడు. అందుకని ఆ గొర్రెను వెతకటానికి ఆయన వెళుతున్నాడు. ఆ గొర్రె కనబడినప్పుడు, అంతేకాకుండా ఆ గొర్రెను వెతుకుతున్నప్పుడు, ఆ గొర్రెకు ఆయన సిగ్నల్స్ ఇస్తున్నప్పుడు, అది ప్రతిస్పందిస్తూ అది అరిచినప్పుడు సంతోషంగా వెళ్ళి ఆ గొర్రెను ముండ్ల పొదలో నుండి విడిపిస్తాడు. దాని గాయాన్ని కడతాడు, దాన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని భుజాల మీదకి ఎత్తుకొని తీసుకొస్తాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రేమ ఎట్టిదో ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. ఆయన పాపుల కోసం వచ్చాడు, ఆయన పాపుల్ని రక్షించడం కోసం వచ్చాడు. ఆయన్ని పాపులతో కలిసి కూర్చోవద్దు అనడానికి శాస్త్రులు ఎవరు, పరిసయ్యులు ఎవరు? వచ్చిందే పాపుల కోసం. కానీ ఆ పాపుల దగ్గర కూర్చొని ప్రభువు వారిని దగ్గరకు తీస్తూ ఉంటే వీళ్ళు నిజమైన పాపులు అయిపోయారు. మేము విశ్వాసంలో ఉన్నాం, మేము నమ్మకంలో ఉన్నాం, మేము నిత్యం తోరాన్ని చదువుతున్నాం అని అనుకుంటున్నారు, ధర్మశాస్త్రాన్ని గురించి వింటున్నాం, చదువుతున్నాం, చెప్తున్నాం అనుకుంటున్నారు. కానీ దారి తప్పిపోయింది వీళ్ళే. నిత్యము దేవునిలో ఉన్నటువంటి పరిసయ్యులు శాస్త్రులే దారి తప్పిపోతే సుంకరులైనటువంటి వారు, పాపులైనటువంటి వారు దేవుని యొక్క మాటలు వినడానికి, దేవుని నామం పేరిట రక్షణ పొందటానికి వస్తున్నారు. ఇంకా ఆయన మాట్లాడుతూ చెప్తాడు. యెహెజ్కేలు గ్రంథానికి వెళ్దాం రండి. ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, పదమూడవ వచనం. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెదకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడ నుండి నేను వాటిని తప్పించి ఆయా జనులలో నుండి వాటిని తోడుకొని వచ్చి ఆయా దేశములలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురపు స్థలముల యందును వాటిని మేపుదును. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచనం కూడా చదువుకుందాం. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడినైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
సుంకరులైనటువంటి వారు, పాపులైనటువంటి వారు దేవుని వైపుకు మళ్ళుతుంటే, దేవుని పిల్లలే అని పిలువబడినటువంటి వారు, దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారు, శాస్త్రులు, పరిసయ్యులు దూరం అయిపోయారు. అందుకని ఉపమానం చెప్పాడు. పోగొట్టుకున్న నాణ్యం దొరికింది. ఒక స్త్రీకి పది నాణ్యాలు ఉన్నాయండి. ఆ స్త్రీ ఈ పది నాణ్యాలు కూడా కట్నంగా తన ఇంటికి తెచ్చుకుంది. తన తల్లిదండ్రులు ఇచ్చిన కట్నం అది. ఈ పది నాణ్యాలు ఇంటికి తెచ్చుకొని జాగ్రత్త చేసుకుంది. ఒకరోజు ఎందుకో ఒక నాణ్యం మిస్ అయింది. మిస్ అయినటువంటి ఆ నాణ్యం ఎక్కడ పడిపోయిందా అని ఆమె వెతుకుతుందండి. యూదుల యొక్క గృహాలను మనం చూస్తే ముఖద్వారం ఉంటుంది, అలాగే ఒక చిన్న కిటికీ ఉంటుంది. గృహంలోనికి వెళితే ఆ ఎలా అయినా కానీ కొద్దిగా చీకటిలాగా ఉంటుంది. ఆమె ఒక లాంతర్ను వెలిగించి నాణ్యం ఎక్కడ పడిపోయిందా అని వెతుకుతుందంట. ఇంకా ఆవిడ ఏం చేస్తుందంటే చీపురు తీసుకొని ఊడుస్తుందంట. ఊడుస్తూ ఉన్నప్పుడు ఆ చీపురుతో నెడుతూ ఉన్నప్పుడు ఆ కాయిన్, ఆ వెండి నాణ్యం అనేది కొద్దిగా జరిగినప్పుడు ఆ శబ్దం విని దొరికిందని సంతోషించింది. ఇంకా ఆతృతతో చీపురు తీసుకొని ఊడ్చినప్పుడు ఆ నాణ్యం కనబడగానే ఆవిడ ఉత్సాహంతో సంతోషిస్తూ తన ఇరుగు పొరుగు స్త్రీల దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పిందంటే, పోయిందనుకున్న నా నాణ్యం దొరికింది, పోయిందనుకుని వేదన చెందాను కానీ ఇప్పుడు నాకు సంతోషం కలిగింది అని నాతో మీరు కూడా సంతోషించమని వారితో చెప్తున్నారు. పోగొట్టుకున్న నాణ్యం దొరికితే అంత సంతోషం కలిగింది. ఎవరైనా డబ్బులు దాచిపెట్టుకుంటే దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు దొరికితే ఎంత సంతోషం అండి. సమయానికి దొరికితే ఎంత సంతోషం, అవసరానికి దొరికితే ఎంత సంతోషం. అట్లాగే జరిగింది. ఇక్కడ కూడా చూడండి, యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. రండి, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. దేవునితో ఎప్పుడూ ఉన్న వాళ్ళకంటే కూడా తప్పిపోయి మరలా తిరిగి వచ్చిన వాడి వాని నిమిత్తం పరలోకం మొత్తం ఆనందించింది. గొప్ప సత్యాన్ని ప్రభు వ్యక్తపరిచాడు. నువ్వు పశ్చాత్తాపడితే, నువ్వు మారు మనసు పొందితే, నువ్వు వెనక్కి తిరిగి వస్తే, మరలా దేవుని యొక్క మార్గంలోనికి వస్తే, దేవుడు నిన్ను పట్టుకున్నప్పుడు నీతోనే వస్తున్నాను అని ఆయన వెంటబడి వస్తే తట్టుకోలేని ఆనందం అండి. తప్పిపోయినటువంటి వాడు పాపి కనుక వాడు ఆ పాపపు మార్గము నుండి వచ్చేస్తున్నాడు కనుక యేసుక్రీస్తు ప్రభు తన దూతలతో కలిసి ఆనందించాడు. ఆనందాన్ని మనం కలిగించాలండి. అట్టి తృప్తిని మనం దేవునికి ఇవ్వాలి. ప్రియులారా, ఇక రెండవదిగా మనం చూస్తే అపవాది మింగివేయుటకు వెతుకుతున్నాడు.
వచనానికి వెళదాం రండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. దేవుడేమో రక్షించాలని తిరుగుతుంటే ఒకవైపు, అపవాదేమో ఎక్కడ చిక్కుకున్నాడో వీడిని మింగేయాలని తిరుగుతున్నాడు. దేవుడేమో పరలోకానికి తీసుకువెళ్ళటానికి ఆయన వెతుకుతున్నాడు మనల్ని, అపవాదేమో నరకానికి తీసుకువెళ్ళటానికి వెతుకుతున్నాడు. ఏ మార్గం కావాలి నీకు? ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఎంచుకున్నటువంటి మార్గం ఏది? అగ్నిగుండానికి వాళ్ళు మార్గం తీసుకుంటున్నారు కానీ నిత్య సంతోషానికి వాళ్ళు మార్గం తీసుకోలేకపోయారు. ఇక్కడ సుంకరులైనటువంటి వారు, పాపులైనటువంటి వారు పరలోకానికి వెళ్ళటానికి మేము సిద్ధమేనయ్యా అని వస్తున్నారు. దానికి మార్గం నీవేనని మాకు తెలిసిందయ్యా, ఆ మార్గంలో గుండా తీసుకువెళ్ళేది మీరే కనుక అయ్యా మీ మాటలు మేము వింటామని వీళ్ళు వస్తుంటే వాళ్ళేమో మీ మాటలు వినం అని వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుకు వ్యతిరేకులుగా ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎంతగానో ప్రేమించి ఐగుప్తు దాస్యత్వం నుండి వారిని విడిపించడానికి పది తెగుళ్ళు తీసుకొచ్చి వారిని విడిపించి ఇలాగ తీసుకుని వస్తే ఎర్ర సముద్రం అడ్డొస్తే పాయలు చేసి, అలాగూ వాళ్ళకి బండ చీల్చి నీళ్ళిచ్చి సముద్రం నుండి పూరేటి పిట్టలను పంపించి ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇలా పోషించాడు. అయినా మోషే మీదను దేవుని మీదను వాళ్ళు తిరగబడ్డారు, సణుక్కున్నారు. ఈరోజు పరిసయ్యులు శాస్త్రులు కూడా సణుగుతున్నారు, ఏంటి పాపుల మధ్య ఈయన కూర్చున్నాడు, పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు ఏంటి అని. ఆయన రక్షించడానికి వచ్చాడన్న సంగతి వీళ్ళకి తెలియట్లా. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనానికి వెళ్దాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఎవరైతే పాపం చేస్తూ ఉన్నారో ఆ పాపం చేసినటువంటి వారి కోసం బలి అర్పించడానికి నేను వచ్చా. వారు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం బలే కనుక వాళ్ళు క్షమాపణ మాత్రం అడిగితే చాలని రక్తాన్ని నేను చిందించాను, అర్పణ నేను అర్పించానని చెప్తున్నాడు దేవుడు. నేను అర్పించిన అర్పణ ద్వారా వారికి పాప క్షమాపణ లభించింది అని చెప్తున్నాడు యేసయ్య. కనుక ఇది అర్థమైతేగా, అర్థం అవలా. ఈరోజు మనకే అర్థమై చస్తే కదా, మనకు కూడా అర్థం అవ్వలేదు. అర్థమై ఉంటే ఎందుకు పాపం చేస్తాం? అర్థమై ఉంటే నోటిని ఎందుకు అదుపులో పెట్టుకోలేకపోతున్నాం? మనం మాట్లాడేటటువంటి మాటలు విచిత్రంగాను భయంకరంగాను ఇతరులను ఆ నాశనం చేసే రీతిగా ఉంటాయి, ఇతరులను దుఃఖపెట్టే రీతిగా ఉంటాయి, ఇతరులను బాధ పెట్టే రీతిగా ఉంటాయి. కత్తిపోటి వంటి మాటలు అని ఉంది, గాయపరిచే మాటలు.
లెగిస్తే ఇదే, ఎవరిని గాయపరుద్దామా, చేతులతో కొట్టనవసరంలా, కాళ్ళతో తన్ననవసరంలా, మాటల ద్వారా భయంకరమైనటువంటి గాయాలు చేస్తున్నవారు. కంటికి కనబడని గాయాలు, మనసుకు కలిగించే గాయం, హృదయానికి కలిగించే గాయాలు. ఎంతమంది ఉన్నారండి ఉదయాన్నే లేస్తే అదే డ్యూటీ. వాళ్ళకి ఇక శాపగ్రస్తమైన విషయాల మీద మనసు కానీ పరిశుద్ధమైనటువంటి విషయాల మీద మనసు లేనే లేదు. ఎందుకు వచ్చాం, ఎందుకు బ్రతుకుతున్నాం, ఏం చేస్తున్నాం? పరిసయ్యుల యొక్క ఆలోచన కూడా అదే. అందుకని యేసుక్రీస్తు ప్రభు వాళ్ళను గురించే ఈ ఉపమానం చెప్పాడు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదు ఆరు వచనాల్లో, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి, ఆయన మిమ్ములను గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మిమ్మల్ని పిలిచినటువంటి దేవుడు కృపా సత్య సంపూర్ణుడు. మిమ్మల్ని రక్షించాలని ఆయన పిలుస్తున్నాడు, మిమ్మల్ని కాపాడాలని ఆయన పిలుస్తున్నాడు. మనకు వచ్చేటటువంటి శ్రమలు కొద్ది కాలమే ఉంటాయి, ఎక్కువ కాలం ఉండవు. తప్పిపోయినటువంటి వాడు శ్రమలు పడుతూ ఉండగా శ్రమలు పడేటటువంటి వాడు తెలుసుకుని వెనక్కి వస్తే బాగుంటుంది. కానీ వాడు ఇంకా తెలుసుకుని అలాగనే ఇంకా ఉండిపోతే శ్రమల్లోనే మునిగిపోతాడు, కృంగిపోతాడు. విడిపించే నాదుడు నన్ను విడిపించేవారు ఒకరున్నారు అని నువ్వు కేకలేస్తే తప్పకుండా నీకు విముక్తి లభిస్తుంది. ఆ గొర్రె చేసిన పని కూడా అదే. తొంభై తొమ్మిది గొర్రెలను తీసుకొని ప్రభు వెళ్తా ఉంటే అక్కడ ఒక్క గొర్రె తప్పిపోయింది. ఆ తప్పిపోయిన యొక్క గొర్రె అరుపు విన్నాడు ఈయన. అది పొదలో చిక్కుకుందో లేకపోతే ఒక గుంటలో పడిపోయిందో అది మాత్రం అరుస్తుంది. ఆ అరుపు వినపడింది ప్రభుకి. పరిగెత్తాడా లేదా? ఆ గొర్రె దగ్గరికే పరిగెత్తాడు. అది అరవకపోతే తొంభై తొమ్మిదిని లెక్కేసింది కాదు కదా. ఆ గొర్రె అరుస్తుంది, అందుకని ఆయనకు తెలిసింది ఇక్కడ అన్ని గొర్రెలు ఉన్నాయి, ఈ ఒక్కటి తప్పిపోయిందని తెలిసింది. అరుస్తున్న ఆ గొర్రెను వెతుక్కుంటూ వెళ్ళాడు ఈయన. ఆ అరుపును పరిశీలిస్తూ వెళ్ళిపోయాడు. ఆ శబ్ద తరంగాలని ఆయన చెవులకు వినపడేటట్లుగా చేసుకుంటూ ఆయన వెతుకుతున్నాడు ఆ పర్వతం మీద. నువ్వు పాపంలో చిక్కుకుపోయావా? పాపం అనే ముళ్ళు నీ గుచ్చుకున్నాయా? ఆ పొదలో నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావా? అయితే నీ చేతులు చాచి దేవా నా తండ్రి అని నువ్వు కేకవేయి. నిన్ను రక్షించడానికి నీ దగ్గరకు వస్తాడు ఆయన. పరిగెత్తుకుంటూ వస్తాడు ఆయన, నిన్ను వెతుక్కుంటూ వస్తాడు ఆయన. నువ్వు చేస్తున్న ప్రార్థన ఆయన కనబడుతుంది. దేవా నేను పాపినయ్యా క్షమించని నువ్వు అంటున్నావు, దారి తప్పిపోయానయ్యా, నీ మార్గంలో నేను నన్ను తీసుకువెళ్ళు అని నువ్వు అంటుంటే ఆయన వింటున్నాడు, వస్తున్నాడు ఆయన.
నిన్ను విడిపించడానికి వస్తున్నాడు, నిన్ను రక్షించడానికి వస్తున్నాడు. కనీసం కేక వేయాలనిపిస్తుందా నీకు? దేవా నన్ను రక్షించయ్యా అని అనాలని, నువ్వు అలా పలకాలని అనిపిస్తుందా? అనిపిస్తే నీ దగ్గరకు రావటానికి ఈ రోజు సిద్ధంగా ఉన్నాడు ఆయన. నీ పాపము నుండి విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఒక్కసారి ఒక్కసారి దేవా అని పిలువు, ఆయన నీ దగ్గరకు వస్తాడు. నువ్వెట్టి పాపములో ఉన్నా నీ పాపాన్ని కడిగివేస్తాడు ఆయన. నిన్ను పరిశుద్ధునిగా నిలవబెడతాడు. ఈ సత్యాన్ని గ్రహించుకోలేకపోయారు శాస్త్రులు, పరిసయ్యులు. కానీ శాస్త్రుల్ని పరిసయ్యులను కూడా పిలుస్తున్నాడు దేవుడు. మీరు పాపులని మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు మీరు పాపం చేస్తున్నారు, మిమ్మల్ని కూడా నేను పిలుస్తున్నాను. కానీ వాళ్ళు రావట్లేదే. దేవుడు పిలిచినా రావటంలా. కానీ అక్కడ వాళ్ళు దేవుని దగ్గర కూర్చొని వింటున్నారు. అందుకని వీళ్ళలో రక్షించబడిన వారు ఎవరు అని అంటే, ఆయన పిలుపుని ఎవరైతే విన్నారో వారు రక్షించబడ్డారు. ఆయన పిలుపును విని కూడా నిర్లక్ష్యం ఎవరు చేశారో వారు నిత్య నాశనానికి వెళ్ళారు. ఈరోజు వర్తమానం అది ప్రియులు. ఈరోజు వాక్యం విన్నటువంటి మనం ఆయన మాటల్లో ఉన్న సత్యాన్ని గుర్తించుకొని, దేవా నేను వస్తున్నానయ్యా, నా జీవితం మలినం అయిపోయింది, నా జీవితం పాపంతో నిండిపోయింది అయ్యా, నువ్వెటు చూసినా నాలో పాపమే తప్ప పరిశుద్ధత నీకు కనపడదయ్యా, నన్ను క్షమించు, జీవితం అంతా నాశనం చేసుకున్నాను దేవా, నన్ను క్షమించని ఈరోజు ప్రాధేయపడి అడుగు. దేవుడు నీకు రక్షణిస్తాడు. జీవగ్రంథంలో పేరు రాస్తాడు. ఆ పేరును బట్టి పరలోకంలోనికి నువ్వు వెళ్తావు. పరలోకంలో నీకు జీవాహారం, జీవజలం, పరలోకంలో నీకు వస్త్రం ఇవ్వబడుతుంది. మరి అన్నటికి నీ ఆకలి లేదు, దప్పిక లేదు. ఆయనే గుడారమై నిన్ను కప్పుతాడు. వస్తావా? ఆయనతో నడుస్తావా? తప్పిపోయిన నీవు ఆయన చేతుల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన కౌగిల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. అంత ప్రేమించాడు. ఆ ప్రేమ నీకు అర్థమైతే ఈ రోజైనా నీ తండ్రి అయిన దేవుని దగ్గరకు పరిగెత్తు. దేవుడు నీ ఆపదల నుంచి రక్షణిస్తాడు. అట్టి కృప నువ్వు పొందటానికి దేవుడు తోడైండు నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలై ఉండును గాక. ఆమేన్.